క్రీస్తునందున పేరుగా ప్రభుణేసు క్రీస్తునవున మీకు అందరికీ మా ప్రేమ వందనము శుభలు కీర్తన ఇద్దరి మీద అధ్యాయం చదువుకుందాం యహోవ యొక్క కృపాతిశము నిత్యము నేను కీర్తించదను తరతరములకు నీ విశ్వాసతను నా నోటితో తెలియజేసేదను కృపానిత్యము నిత్యము ఆకాశం అనేది నీ విశ్వాసతను స్థిరపరుచుకుందని నేను అనుకుంటున్నాను నేను ఏర్పరచుకునే వానితో నిబంధన చేసి ఉన్నాను నిత్యము నీ సంతానమును స్థిరపరిచేదను తరతరులకు నీ సింహాసనమును స్థాపించదునని చెప్పి నా సేవకుడైన దావేదితో ప్రమాణం చేసి ఉన్నాను యహో ఆకాశ వైశాల్యము నీ ఆశ్చర్య కార్యములను స్థుతించుచున్నది పరిశుద్ధ దూతల సమాజంలో నీ విశ్వాసతను బట్టి నీకు స్థుతులు కలుగుతున్నవి మింటనే యహోవాకు సాటిన వాడేవాడు దైవపుత్రులలో యహోవో వంటి వాడేవాడు పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు తన చుట్టూ ఉన్న వారందరికంటే భయంకరుడు విహోవా సైన్యముల గదుపతి దేవా విహోవా నీవంటే బలాంటివడు నీ విశ్వాసత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు సముద్రపు పొంగు నలుచువాడు నీవే దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణుచి వేయిచున్నావు చంపబడిన దానితో సమానంగా నీవు రాహాబును ఐగుప్తును నలిపివేస్తేవి నీ బాహుబలం చేత నీ శత్రువులను చెట్టుగొట్టితేవి ఆకాశం నీదే భూమి నీదే లోకమును దాని పరిపూర్ణతను నీవే స్థాపించుతివి ఉత్తర దక్షిణములను నీవే నిర్మించుతివి తాబోరు హెర్మోన్లు నీ నాణమును బట్టి ఉత్సాహ ద్వారని చేయించున్నవి పరాక్రమం గల బాపు నీకు కలదు నీ హస్తము బలమైనది నీ దక్షిణ హస్తం ఉన్నతమైనది నీతి న్యాయములు నీ సింహాసనములకు ఆధారములు కృపాసత్యంలో నీ వర్తులు శృంగధునుల నెరుగు ప్రజలు ధనిలు యహోవాని ముఖకాంతిని చూచి వారు నడుచుకొనిచున్నారు నీ నామంను బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు వారి కులమునకు అతిశయాస్పదము నీవే నీ దయచేతనే మా కుంభం మా కేడము యహోవా వశము మా రాజు ఇస్రాయల్ పరిశుద్ధ దేవుని వాడు అప్పుడు నీవు నీ భక్తులతో ఇట్లు సెలవిచ్చి నేను ఒక సూర్యునికి సహాయం చేసి ఉన్నాను ప్రజలలో నుండి ఏర్పరచబడిన ఒకని నేను హెచ్చించి ఉన్నాను నా సేవకుడైన దావేదను నేను కనుగొని ఉన్నాను నా పరిశుద్ధ తైలంతో అతని అభిషేకించి ఉన్నాను నా చెయ్యి ఎడతెగక అతనికి ఉండును నా బాహుబలం అతని బలపరచును ఏ శత్రువును అతని మీద జయమునందడు దోషకాటలు అతని బాధపరచడు అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టాను నా విశ్వాసత నా కృపయో అతనికి తోడై ఉండను నా నాన్న బట్టి అతని కోణ చింపబడను నేను సముద్రం మీద అతని చేతిని నదుల మీద అతని కుడి చేతిని ఉంచేదును నీవు నా తండ్రివి నా దేవుడవు నా రక్షణ దుర్గం అని అతడు నాకు మొరపెట్టును కావున నేను అతని నా జ్యేష్ఠ కుమారునిగా చేయుదును గురాదులలో అత్యున్నతనిగా ఉంచేదను నా కృప నిత్యము అతనికి తోడుగా ఉండజేసేదను హలో Thank you very much for watching. God bless you all abundantly.